గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మన ముందున్నారు పొలిటికల్ అనలిస్ట్ అంకుమరావు గారు. Hi sir.
Hi అమ్మా.
సార్, జగన్ గారు రాజీనామా చేస్తున్నారు.
మీరు నమ్ముతున్నారా?
సోషల్ మీడియాలో వినిపిస్తున్న మాటలు సార్ ఇవి. ఆయన ప్లేస్లో వైఎస్ విజయమ్మ గారిని నిలబెడుతున్నారు. ఎందుకు అనే మాటకు వస్తే సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారం అవుతున్నది అసెంబ్లీకి రావడానికి భయం అని. ఎందుకు ఆ భయం?
అంటే మామూలుగా ప్రతిపక్ష హోదా రాలేదు. రెండోది ఏంటంటే గత పాపాలు ఎంటాడుతూ ఉన్నాయి. చేసిన కుంభకోణాలు, దారుణాలు, అక్రమాలు, అన్యాయాలు, దోపిడీలు, దొంగతనాలు, హత్యలు, ఇవన్నీ కూడా అత్యాచారాలు, ఇవన్నీ కూడా కళ్ళ ముందు కనపడతా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సామాన్య ప్రజానీకాన్ని అడిగినా కూడా 2019 నుంచి 2014 వరకు ఏం జరిగినాయి అక్రమాలు, అన్యాయాలు అంటే గుక్క తిప్పుకోకుండా కనీసం ప్రతి ఒక్కరు కూడా ఒక 10-15 ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి వాటి గురించి క్షుణ్ణంగా ఏ గ్రామంలోకి వెళ్ళినా చెప్పగలరు ఈరోజు. మరి ఒక సామాన్యుడే ఇన్ని ప్రశ్నలు సంధించే సమయంలో రేపొద్దున వాళ్ళు శాసనసభకు వచ్చిన తర్వాత ఇవన్నీ ఒక్కోటి బయటికి తీస్తూ దీనికి ఏంటి నీ సమాధానం అని చెప్పి అడిగితే చెప్పే ధైర్యం ఇతనికి ఉందా? లేదు కదా. కాకపోతే ఇక్కడ నాకున్నటువంటి ఆలోచన విధానం ఏందయ్యా అంటే, అతను ఇవన్నీ ప్రచారం జరుగుతుంది, కొన్ని వాళ్ళు ముందుగానే ఏం చేయాలనుకుంటారో ముందుగా ప్రజలకు తెలియజేస్తారు, ఏదో విధంగా దాన్ని బయటకు వదులుతూ ఉంటారు. ఇప్పుడు కూడా ఒకవేళ వాళ్ళ దగ్గర ఆలోచన జరిగిందేమో అయితే నేను కాదన్న కానీ ఆ ఆలోచన కనుక నిజమైతే ఈ పార్టీకి ఇదే రాజకీయ సమాధికి ఇదే తొలిమెట్టు అవుతుంది. అంటే ప్రజలు ఎటు ఇచ్చారు, ఇంకా పాపం జాలి తెలిసి 11 స్థానాలు ఇవ్వడం కూడా జరిగింది. ఇప్పుడు కనుక ఈ పరిస్థితి కనుక మళ్ళీ ఉత్పన్నమైతే ఇప్పుడు నాకు అర్థం కాని మీరిద్దరే ఎందుకు, మిగిలిన 11 మంది మీతో పాటు 10 మంది శాసనసభ్యులు, అవినాష్ రెడ్డి గారితో పాటు మిగిలిన ముగ్గురు లోక్సభ సభ్యులు, వాళ్ళను కూడా రాజీనామా చేయించేసి ప్రజల తీర్పు కోరి వాళ్ళందరం కనుక మళ్ళీ నువ్వు గెలిపించుకుంటే ఆ రోజు జరిగిన పొరపాట్లన్నీ వాళ్ళకి చెప్పేసి, ఈ పొరపాట్లు మీరు చేశారు, నన్ను ఇట్లా ఓడించారు, కానీ నేను ఇన్ని మంచి పనులు చేశానని చెప్పని ఇప్పుడు 15 ప్రదేశాల్లో తిరగడం పెద్ద కష్టమైన పని ఏమి కాదు కదా.
అంతే.
ఒక్కొక్క దానికి 4-3 రోజులు కేటాయించుకోవచ్చు కదా. కేటాయించుకొని వివరంగా చెప్పండి. నలుగురు లోక్సభ సభ్యుల చేత అలాగే 11 మంది శాసనసభ్యులు కూడా రాజీనామా చేసేసి రండి. మీరంతగా ప్రజా తీర్పు కోరుకోవాలనుకుంటే, మీరు ప్రజలకు మేలు చేశారనే భావనలో కనుక మీకుంటే, కానీ అంత ధైర్యం చేస్తాడని నేను అనుకోను. ఇంకో మీరు అన్నారు విజయమ్మ గారికి పులివెందులలో శాసనసభ్యురాలుగా పోటీ చేసే అవకాశం కల్పిస్తారని. దాన్ని కూడా నేను అంతగా త్రికరణ శుద్ధిగా అయితే నమ్మట్లేదు. కారణం ఏంటంటే
రాజీకి ప్రయత్నిస్తున్నాడు.
చెబుతున్నాను. ఇప్పుడు అంటే ఇప్పుడు ప్రస్తుతం ప్రయత్నాలు మంచిదే, వాళ్ళ కుటుంబాన్ని మనం విడిపోమని మనం అయితే కోరుకోం కదా. సరే, ఆమె తల్లి కాబట్టి కొడుకుతో ఉంటుందా లేకపోతే కుమార్తెతో ఉంటుందా అనేది నిర్ణయం ఆమెకి ఎవరి మీద ప్రేమ ఉంటే వాళ్ళతో ఉంటుంది, ఎవరికి ఉపయోగం జరిగిద్ది అనుకుంటే వాళ్ళకి సహాయం చేస్తుంది, అందులో సందేహం ఏం లేదు. మరి ఆమెని ఏ విధంగా ఎంత అవమానకరమైన రీతిలో గౌరవాధ్యక్షురాలుగా తొలగించారు? కనీసం నిన్ను నమ్మి నీ శ్రేయస్సు కోరి నీకు ఓటేయటానికి కూడా ఇష్టం లేకుండా ఆమె విదేశాలకు వెళ్ళింది కదా, వేయలేదు కదా.
వేయలేదుగా ఓటు, వేయలే.
అంటే నీ ఇంట్లో వాళ్ళే నిన్ను, నీ తల్లి వేయలేదు, నీ చెల్లి వేయలేదు, నీ బావ వేయలేదు, నీ పక్కనున్న నీ రక్త సంబంధికులైన మీ పిన్ని వేయలేదు, మీ ఇంకో చెల్లెలు వేయలేదు, ఆ కుటుంబ సభ్యులు వేయలేదు. అంటే నిన్ను నీ కుటుంబ సభ్యులే నమ్మలేదు కాబట్టి ప్రజలు కూడా నమ్మలేదు. ప్రజలు అదే అనుకున్నారు, కుటుంబ సభ్యులే నిన్ను దూరంగా పెట్టినప్పుడు నువ్వు మా కుటుంబ సభ్యుడు ఎలా అవుతావు, మాకు ఆత్మీయుడు ఎలా అవుతావు, మా పిల్లలకి మేనమామ ఎలా అవుతావు అని చెప్పని ప్రజలు కూడా భావించారు కాబట్టి నిన్ను ఆ స్థానాలకి పరిమితం చేశారు. ఇప్పుడు అంత ధైర్యం ఆయన చేస్తాడని నేనైతే అనుకోను. నిస్సందేహంగా కనుక ఆయన కనుక ఆ ప్రయత్నం చేస్తే ఆ పార్టీకి రాజకీయ సమాధి మాత్రం అక్కడి నుంచే జరుగుతుంది.
ఒక రాజీనామా చేయకపోయినా అసెంబ్లీకి అప్పుడప్పుడు వచ్చి వెళ్తుంటారు కానీ ఎప్పుడు ఉండే అవకాశం, అందుబాటులో ఉండే అవకాశం అయితే లేదు అని ప్రచారం వినిపిస్తుంది.
ఇప్పుడు అట్లాంటి వీటన్నిటికీ అతీతుడు అతను, వీటన్నిటికీ అతీతుడు. నిజంగా చూసుకుంటా ఉంటే ఇవన్నీ పట్టించుకునే మనిషి అని అయితే నేనైతే భావించట్లా. వస్తాడు, మొన్న వచ్చాడు కదా,
తర్వాత రాలేదు కదా,
తర్వాత రాడు, మళ్ళీ వస్తాడు, ఏదో ఒక రోజు వస్తాడు. జీతభత్యాలు తీసుకోవాలి కదా. ఇప్పుడు ఆయన ప్రయత్నం వల్ల ప్రతిపక్ష హోదా సంపాదించుకొని వాటికి వచ్చే ఆదాయ మార్గాల కోసం మాత్రమే ప్రయత్నం చేస్తున్నాడు. ఆ వచ్చినంత వల్ల భద్రత వీటి కోసం ప్రయత్నం చేస్తున్నాడే తప్ప మాట్లాడాలంటే ఒకళ్ళు మాట్లాడతారు, ఇద్దరు మాట్లాడతారు, నలుగురు మాట్లాడతారు, ఎంతమంది ఉండాలని సంబంధం లేదు కదా. వాళ్ళకి అవకాశం ఇస్తారు సభాపతి. ప్రజల యొక్క సమస్యల గురించి మాట్లాడుకుంటే నిజంగా వాళ్ళు మాట్లాడేది ప్రభుత్వాన్ని హెచ్చరించినట్టుగానో ప్రభుత్వ లోపాలను ఎత్తి చూపినట్టుగానో కనుక ఉందనుకోండి, ప్రజలు కూడా ఆమోదిస్తారు కదా, నిజంగా నా కోసం పోరాడుతున్నాడు అని చెప్పని ఆ సమస్య ఉన్న వ్యక్తి అనుకుంటాడు, అయ్యో మన వాళ్ళ కోసం మాట్లాడుతున్నారు అని చెప్పని ప్రజలు భావిస్తారు. నిజంగా ఇలాంటి ప్రతిపక్షమే కావాలనుకుని ప్రజలు కూడా భావిస్తారు కదా. అది దానికి ప్రతిపక్ష హోదా అక్కర్లేదు, ప్రతిపక్ష నాయకుడిగా ఉండాలన్న అవసరం ఏమీ లేదు.
అవును.
సరే, అదే శాసనసభాపతి ఇష్టానికి వదిలేద్దాం. కానీ అతను వస్తాడు, వీళ్ళు అనుకున్నట్టుగా రాకపోవటం ఇట్లాంటివన్నీ అయితే ఉండదు అతనికి. ఎందుకంటే ఏది జరిగినా కూడా ప్రజల నుంచి సానుభూతి కావాలి.
ఓకే.
సానుభూతి సంపాదించుకోవడం కోసమైనా వస్తాడు అతను. రావాలని నేను కోరుకుంటున్నాను. ఆయన రావాలి, ఆయన సమక్షంలోనే ఏమేమి అక్రమాలు జరిగినాయో, అన్యాయాలు జరిగినాయో అధికార పక్షం మాట్లాడాలా, దానికి ఏం సమాధానం చెబుతాడో ప్రజలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. నేను కూడా ఎదురు చూస్తూనే ఉన్నాను. రావాలని అయితే కోరుకుంటున్నాను, వస్తాడని నేను భావిస్తున్నాను.
అంటే ఇవన్నీ చూస్తుంటే, జగన్ గారి మాటలు చూస్తుంటే వచ్చే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయని.
ఇప్పుడు బెంగళూరు నుంచి రావాలనుకున్నారు, వచ్చారు కదా. రావడం కూడా ఏం చేశారు? ప్రత్యేకమైనటువంటి అక్కడ ఆకాశ మార్గాన్ని వెళ్ళి తన సహచరుణ్ణి పరామర్శించాడు. అంటే ఇప్పుడు ప్రజలు ఏమనుకుంటున్నారు? చంద్రబాబు నాయుడు అభివృద్ధి గురించి ఆలోచిస్తాడు, దానికి సంబంధించి ఢిల్లీ వెళ్ళాడు. ఈయన కారాగారంలో ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. ఈయన ఉద్దేశం కూడా ఉంటే అధికారంలో ఉండాలి, లేకపోతే కారాగారంలో ఉండాలి. ఈయన పరిస్థితి అదే కదా.
అవును.
కాబట్టి ఇదే ఆలోచన చేస్తున్నాడు. కాబట్టి ఈయన ఎంతకంటే మారడు, మారతాడని మనం భావించడం కూడా న్యాయం కాదు. మనం సరైన తీర్పే ఇచ్చాము అని చెప్పని ప్రజలు అనుకుంటున్నారు ఈరోజు.
నెల్లూరు జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ప్రెస్ మీట్లో ఒక చిన్న పదం చెప్తాను సార్. అంటే జగన్ గారు చెప్పింది, పిన్నెల్లి గారిని అరెస్ట్ చేసింది ఈవీఎం పగలగొట్టిన కేసులో కాదు, ఎందుకంటే దానికి బెయిల్ వచ్చేసింది, ఇది కక్షపూరితంగా అరెస్ట్ చేశారు అని అంటున్నారు. ఎలా చూస్తారు దీన్ని?
అంటే అక్కడ ఎవరైతే శేషగిరిరావు గారు ఉన్నారో ఆయన కొట్టలేదా? ఆయన తలకాయ పగలగొట్టలేదా? ఆయన మీద హత్యా ప్రయత్నం జరగలేదా? జరిగితే కదా, పోలీసులు నిర్ధారించిన తర్వాతే కదా, దాని మీద విచారణ జరిపి వాస్తవం తెలిసిన తర్వాతే కదా పొందుపరిచింది. అది తప్పు కాదని నువ్వు నిరూపించుకో.
అది బెయిల్ వచ్చేసింది, దాని మీద కాదు.
ఈ ఏమిది కాదు నేను చెబుతుంది, ఎవరైతే ఉన్నారో ఆయన్ని కొట్టారు కదా, తల కూడా బద్దలైంది కదా, దానికి సంబంధించింది కదా 307 కదా ఇది కదా.
అవును అవును, attempt to murder
కాబట్టి దానికి సంబంధించింది కదా, ఇది జరిగింది కదా, ఇది వాస్తవమే కదా. 10 రోజుల తర్వాత, అసలు 10 రోజుల ముందు, అసలు 10 రోజుల తర్వాత ఎక్కడ ఉన్నాడు అతను? పారిపోయాడు కదా. గ్రామంలో సందర్శిస్తే అని చెప్పి అన్ని అబద్ధాలే కదా అక్కడ. ఒకటి ఇంకోటి, ఒకవేళ పొరపాటున నన్ను ఎటు కారాగారం చేస్తారు, పిన్నెల్లి మాత్రం ఎందుకు బయటికి రావాలని చెప్పని ఆయనే పగలగొట్టాడని చెప్పి ఈయనే సాక్షి చెప్పినట్టు భావించాలి మనం.
Thank you sir, thank you so much.